చాలా మైన్స్ మీద ఇచ్చారు. తర్వాత మనకు తెలిసింది ఏంటంటే దాంట్లో మనకి ఈసారి ఏరియర్స్ తీసుకున్నాం కాబట్టి కొంతమందికి ఆ పరిధి దాటిన వాళ్ళకి, ఎందుకంటే మనం ఆ మనం తీసుకున్న ఏరియర్స్ రెండు మూడు సంవత్సరాలకు సంబంధించింది. ఇప్పుడు ఈ ఫామ్ సిక్స్టీన్ ఏమో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించింది. మరి ఆ సంపాదన అంతా దీంట్లో కలిస్తే ఇబ్బంది అవుతుంది కదా. కాబట్టి దానికోసం టెన్ ఈ అని ఒక సపరేట్గా ఒక ఫామ్ ఇవ్వాలి. అదే ముందు కార్పొరేట్ వాళ్ళు ఏం చేశారంటే ఫామ్ సిక్స్టీన్ పంపించేశారు. పంపిస్తే మన డివిజన్ వాళ్ళు మిగతా డివిజన్లలో ఇవ్వలేదు, కానీ మన డివిజన్లో కొంచెం మంచిగా పనిచేసి తొందరగా ఇచ్చేద్దాం, ఎక్కువ మంది కార్మికులు ఉన్నారు వాళ్ళకి ఇబ్బంది అయిద్దని మన ఆఫీసర్స్ మనకున్న స్టాఫ్ వీళ్ళు కష్టపడి ముందే తీసి ఇచ్చేశారు. ఏ డివిజన్లో ఇవ్వకముందే మన డివిజన్లో ఇచ్చారు. తర్వాత ఇచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే దాంట్లో టెన్ ఈ ఒకటి రావాలి అని తెలిసింది. ఆ టెన్ ఈ కూడా అందరికీ రాదు. మనం తొమ్మిది వేల మంది మనం ఉంటే ఒక నాలుగు వేల ఐదు వందల మందికి మాత్రమే అది వర్తిస్తుంది టెన్ ఈ. కాబట్టి దాన్ని మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళు పంపిస్తున్నారు. మొన్న చేశారు కార్పొరేట్ నుంచి, వాళ్ళు కార్పొరేట్ నుంచి ఆడిట్కి పంపించారు. అది ఇవాళ రేపో వస్తుంది. వచ్చిన తర్వాత మన దగ్గర దాన్ని ప్రింట్ తీయటానికి, అంటే మనం ప్రింట్ తీయాలంటే మామూలు కాదు, సుమారు డెబ్బై వేల పేపర్లు ప్రింట్ తీయాలి మన డివిజన్లో. డెబ్బై వేల ప్రింట్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఆన్ చేసి ఇక్కడ వెళ్ళిపోతే రేపు ఈ టైంకి వస్తే మళ్ళీ అప్పటికి ప్రింట్ అయి ఉంటాయి అన్నీ. అంత టైం పట్టింది, మన డివిజన్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. అది అయిన తర్వాత వెంటనే మీకు ఈ పదిహేనో తారీఖు లోపే ఇస్తామని చెప్పారు. నిన్న డీజీఎం పర్సనల్ గారు నేను ఆ సార్ కాంతారావు సార్ని అడిగాం. అది ఇచ్చిన తర్వాత మీరు దాన్ని ఫైల్ చేసుకోండి. అప్పటి వరకు కొద్దిగా ఓపిక పట్టండి, ఇప్పుడే ఫైల్ చేయకమాకండి. మళ్ళీ మీకు వేరేది వస్తే మళ్ళీ ఇబ్బంది అయింది.
సార్, కొంతమంది ఫైల్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా సార్.
చేశారు, చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడు మీకు పాతదే ఉంటేనేమో ఏం కాదు, ఏదైనా మార్పు ఉంటే మరి మీరు ఫైల్ చేసిన చోట దాన్ని మళ్ళీ ఫైల్ చేస్తే అయిపోయింది,
ఆ. ఆ. అంటే ఆల్రెడీ క్లియరెన్స్ ఇచ్చి దాన్ని మళ్ళీ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.